వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ గొప్ప ప్రారంభం.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పాకాల మిస్టరీ మృతదేహాల కేసులో కొత్త కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. మృతులు జయమాలి, మరిది కళైసెల్వన్గా గుర్తించారు. చనిపోయిన పిల్లలు జయమాలి పిల్లలుగానే నిర్ధారించారు. అన్ని ఆధారాలు కూడా ల్యాబ్కు పంపించారు పోలీసులు. పిల్లల మృతదేహాలను ఆ తండ్రి గుర్తించినట్టుగా తెలుస్తోంది. కొన్ని రోజులుగా భార్యాభర్తల మధ్య గొడవలు కూడా జరిగినట్టుగా సమాచారం వస్తోంది. నలభై లక్షల రూపాయల విషయంలో ఈ గొడవలు చెలరేగినట్టుగా సమాచారం. పాకాల అటవీ ప్రాంతంలో తిరుపతిలో వెలుగు చూస్తున్న ఒకే కుటుంబం నలుగురు మరణాల మిస్టరీ రాష్ట్రంలో కలకలం రేపింది. రోజుకో కొత్త విషయం బయటకు వస్తుంది. పాకాల అటవీ ప్రాంతంలో ఒక మహిళ పురుషుడితో పాటు ఇద్దరు పిల్లలు పాతి పెట్టినటువంటి ఆనవాళ్లను అక్కడ ఉన్న పశువుల కాపర్లు గుర్తించారు. ఆ తర్వాత పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తే భయంకరమైనటువంటి వాస్తవాలు బయటకు వస్తున్నాయి. వీళ్ళు తమిళనాడు రాష్ట్రం తంజావూరులో ఉన్నట్టుగా బయటకు వచ్చింది. అయితే భార్యాభర్తల మధ్య గత కొన్నాళ్లుగా గొడవలు జరిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. నలభై లక్షల రూపాయలకు సంబంధించి వాళ్ళ మధ్య గొడవ జరిగినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అయితే వీళ్ళని ఎవరు చంపారు, ఇవి ఆత్మహత్యల హత్యల అన్నకు సంబంధించి ఇంకా సందిగ్ధం కొనసాగుతూనే ఉంది. దీని గురించి మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది, ఇప్పటి వరకు ఏం తేల్చారు, దీని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం ఫోన్ ఇన్లో సిద్ధంగా ఉన్నారు మా ప్రతినిధి ఉమాశంకర్. ఎస్ ఉమాశంకర్, పోలీసులు ఈ రోజు ఇచ్చినటువంటి సమాచారం ఏంటి?
యా వలి, అంటే వీళ్ళకి సంబంధించినటువంటి రిలేషన్ ఏంటో అనే దానిపైన ఒక క్లారిటీ వచ్చింది. కానీ ఇప్పటివరకు వీళ్ళది మర్డర్ చేశారా లేకపోతే వాళ్ళంతటా వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారా దానిపైన కూడా ఇంకా క్లారిటీ రాలేదు. అయితే అక్కడ ఉన్నటువంటి సీన్ ఒకసారి పోలీసులు నిశితంగా పరిశీలిస్తే ఆ వాళ్ళ ఒంటిపైన కొన్ని దెబ్బలు ఉన్నట్టయితే తెలుస్తుంది. అయితే కలైసెల్వన్ సంబంధించి కావచ్చు, లేదంటే జయమాలి పాప దర్శిని ఎవరైతే ఉందో తొమ్మిది సంవత్సరాల పాపకి ఆ హెడ్ ఇంజురీ అయినట్టయితే తెలుస్తుంది. దాంతో పాటు కూడా ఈ బర్రెముక్కలు అనేది విరిగిపోయినట్టయితే గుర్తించారు. సో ఆల్రెడీ ఎవరో కొట్టి చంపినట్టు కొన్ని ఆనవాలు అయితే ఉన్నాయి, కానీ పోలీసులు మాత్రం ఇంకా దాన్ని నిర్ధారించలేదు. అయితే కలైసెల్వన్, జయమాలి అనేటువంటి ఆ ఇద్దరు కూడా మొదట్లో వైఫ్ అండ్ హస్బెండ్ అనుకున్నారు, వీళ్ళంతా ఒక ఫ్యామిలీ అనుకున్నారు. కానీ వీళ్ళు అంటే జయమాలి, కలైసెల్వన్ అనేది వదిన ఆ మరిది రిలేషన్. అయితే జయమాలి భర్త ఎవరైతే ఉన్నారో వెంకటేష్ కి సంబంధించి కజిన్ బ్రదర్ అతను. సో వీళ్ళిద్దరూ కూడా ఆ అంటే ఒకే ఊర్లోనే ఉంటారు. నాగపట్నం జిల్లా పిఓసి నగర్ అనేటువంటి ప్రాంతంలోనే వీళ్ళంతా కూడా పక్క పక్కన ఇండ్లలో ఉండేటువంటి వారు. అయితే వెంకటేష్ అటు దుబాయ్ లో సెటిల్ అయ్యాడు కాబట్టి సో అక్కడ నుంచి డబ్బులు పంపించేవాడు. దాదాపు నలభై లక్షల దాకా ఆ వివిధ కంతుల్లో ఆ భార్య జయమాలికి పంపించారు. అయితే ఆమె సేఫ్ గా పెట్టుకుంటుంది కదా, ఆ డబ్బులంతా కూడా కొంత రొటేషన్ చేసి ఆమె ఇంకా కొద్దిగా సేఫ్ గా ఉంటుంది కదా అని భావించారు. కాకపోతే అక్కడ కలై సెల్వన్ కావచ్చు లేదంటే జయమాలి ఆ డబ్బుల్ని కొంత వృధా చేసినట్టు, ఆ డబ్బులు మొత్తం కూడా పోయినట్టయితే ఆ తర్వాత వెంకటేష్ గుర్తించారు. ఎవరైతే జూన్ లో ఆ భర్త వెంకటేష్ వాళ్ళ ఊరికి వచ్చారో, ఊరికి వచ్చిన తర్వాత ఆ డబ్బుల గురించి భార్య దగ్గర ఆరా తీశాడు. అయితే ఆ డబ్బుల గురించి ఆమె పూర్తిగా నోరు మెదపకపోవడంతో ఒకసారిగా అక్కడ ఆ భార్య పైన ఫైర్ అయ్యారు. అంతలో కుటుంబంలో కొంత గొడవలు ఏర్పడినటువంటి నేపథ్యంలోనే అటు భార్య పైన ఆ ఏదైతే తమ్ముడు కలై సెల్వన్ పైన కూడా పోలీస్ స్టేషన్ లో చీటింగ్ కేసు అయితే నమోదు చేశారు. అయితే ఇలా కంప్లైంట్ ఇచ్చారు, తమ భార్య అదే రకంగానే కొంతమంది నమ్మి మోసపోయింది, సో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఇప్పించాలని చెప్పి కూడా ఆయన చీటింగ్ కేసు నమోదు చేశాడు. నమోదు చేసిన తర్వాత ఆ తర్వాత నుంచి వీళ్ళు మిస్ అయినటువంటి పరిస్థితి. కలై సెల్వన్ కావచ్చు లేదంటే జయమాలి, ఆ ఇద్దరు పిల్లలు దర్శిని వర్షిని అనేటువంటి ఇద్దరు పిల్లలు కూడా జూలై నుంచి జూలై నాలుగో తారీఖు నుంచి కూడా వీళ్ళు కనిపించలేదు. జూలై నాలుగో తారీఖు నాగపట్నం పోలీస్ స్టేషన్ లోనే ఎవరైతే భర్త ఉన్నాడో వెంకటేష్ వీళ్ళపైన మిస్సింగ్ కేసు నమోదు చేశాడు. సో అప్పటి నుంచి కూడా వాళ్ళు కనిపించలేదు కాబట్టి ఇన్ని రోజుల పాటు ఎక్కడున్నాడు, జూలై నుంచి వాళ్ళు కనిపించలేదు కాబట్టి ఆ ప్రాంతంలో అనేది పోలీసులు అయితే కొంత గాలించారు. స్టార్టింగ్ అయితే ఇన్వెస్టిగేషన్ చేశారు కానీ ఆ తర్వాత లూజ్ గా వదిలేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత వీళ్ళు ప్రస్తుతం ఇక్కడ శవాలై కనిపించడం, అది కూడా అనుమానాస్పదంగా ఆ రోడ్డు నుంచి దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో ఎవరు తీసుకెళ్లారు, వీళ్ళే వెళ్ళారా అనే దానిపైన కూడా ఇంకా క్లారిటీ రాలేదు.
సో అయితే హత్యలుగా నిర్ధారించారా లేదా ఇప్పటి వరకు క్లారిటీ ఇచ్చారా పోలీసులు?
అంటే అక్కడ ఉన్నటువంటి బాడీస్ పైన ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు కొంత ఇంజూరీస్ అయితే ఉన్నాయి. కాకపోతే కలై సెల్వన్ నోటికి ప్లాస్టర్ అంటించుంది, నోట్లో గుడ్డలు కుక్కుంది. సో వీటన్నిటిపైన కొంత పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. దాంతో పాటు కూడా ఆ జయమాలి ఒంటిపైన కూడా కొన్ని గాయాలు ఉన్నట్టయితే తెలుస్తుంది. దాంతో పాటు కూడా పిల్లలు బాడీస్ అయితే నిన్న వెలికి తీశారు కాబట్టి పిల్లలు పూడ్చిపెట్టినటువంటి ప్రాంతంలో వాళ్ళకి సంబంధించినటువంటి ఇద్దరు ఆధార్ కార్డులు, కలై సెల్వన్ జయమాలి ఆధార్ కార్డులు వాళ్ళ పిల్లల దగ్గర ఉన్నాయి. దాంతో పాటు కూడా ఒక సిమ్ లేని సెల్ ఫోన్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నట్టయితే తెలుస్తుంది. ఇక్కడ మనం ఒకటి ఐడెంటిఫై చేయాలి, అంతకు ముందు కలై సెల్వన్ బాడీ దగ్గర కూడా ఒక సెల్ ఫోన్ దొరికింది, దాంతో కూడా సిమ్ లేదు. ఇప్పుడు పిల్లలు పూడ్చిపెట్టినటువంటి ప్రాంతంలో లోపల తవ్వి తీస్తే అక్కడ కూడా ఒక సెల్ ఫోన్ దొరికింది, దాంట్లో కూడా సిమ్ లేదు. అయితే సిమ్ తీసి ఎక్కడో వేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, ఖాళీ ఫోన్లు ఎందుకు అక్కడ ఉన్నాయి అనే దానిపైన కూడా డౌట్ రైజ్, చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. కానీ అది ఇప్పటి వరకు ఆత్మహత్య లేకపోతే హత్యలు చేశారా అనే దానిపైన కూడా పోలీసులు క్లారిటీ రాలేదు. ఫోరెన్సిక్ నుంచి కొన్ని రిపోర్ట్స్ రావాలి ఉంది. దాంతో పాటు కూడా టవర్ లొకేషన్ కూడా పోలీసులు కొంత గమనిస్తున్నారు. అదే రకంగానే ఇరవై ఇరవై ఐదు రోజులు అయింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి కొన్ని సీసీ కెమెరాలు కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. దాంతో పాటు కూడా భర్త మీద కొంత అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వెంకటేష్ ఎవరైతే ఉన్నారో అతను ఏదన్నా ఇది చేసి సీన్ క్రియేట్ చేశారన్న దానిపైన కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేసి ఆ దశగా కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. కాబట్టి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మాత్రం ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ ఫోన్ లొకేషన్ ఆధారంగా ఫోన్ కాంటాక్ట్స్ ఎవరెవరికి చేస్తున్నారని అనే దానిపైన ఒక లిస్టు వస్తే తప్ప దీనిపైన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం లేదు. ఇప్పటికి కూడా ఆ మర్డర్స్ లేకపోతే ఆత్మహత్య చేసుకున్నారని దానిపైన కూడా గానే మారింది కాబట్టి
ఉమాశంకర్, భర్త గతంలోనే ఆయన మిస్సింగ్ కేసు నమోదు చేశాడు కదా, ఆ తర్వాత ఆయన కువైట్కి వెళ్ళిపోయాడా లేకపోతే ఇక్కడే ఉన్నాడా? ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
జూన్ లో భర్త వెంకటేష్ ఇండియాకు వచ్చాడు. ఇండియాకు వచ్చిన తర్వాత ఈ గొడవలంతా స్టార్ట్ అయినాయి. ఇండియాకు వచ్చిన తర్వాత తాను పంపించినటువంటి డబ్బుల వ్యవహారానికి సంబంధించి భార్య భర్త మధ్య తగాదాలు ఏర్పడింది. ఆ తర్వాత ఆ మరిది ఆ కలై సెల్వంతో కలిసి ఈమె కొంత డబ్బులు వృధా చేసినట్టయితే ఆ తెలిసింది కాబట్టి వాళ్ళపైన చీటింగ్ కేసు, అంటే వీళ్ళు ఇంకొకరికి వచ్చి మోసపోయినట్టు అక్కడ భర్తతో చెప్పారు కాబట్టి సో ఓవరాల్ గా అందరి పైన కూడా కేసు నమోదు చేయాలని చెప్పి కూడా భర్త కంప్లైంట్ ఇచ్చాడు. ఆ తర్వాత వీళ్ళు అదృశ్యమైపోయారు, పిల్లలు కూడా కనిపించలేదు, అసలు ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు. బంధువులంతా కూడా అక్కడ లోకల్ గా ఉన్నటువంటి వారి దగ్గర విచారించారు, చాలా రోజుల పాటు గాలించారు. సో అప్పటికి వాళ్ళు కనిపించకపోవడంతో నాలుగో తారీఖు జూలై నాలుగో తారీఖున ఆ తిట్టచ్చేరి అనేటువంటి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు. సో మిస్సింగ్ కేసు నమోదు చేసినటువంటి పోలీసులు అప్పటి నుంచి కూడా కొంత వాళ్ళు వెతికే ప్రయత్నం చేశారు, కానీ ఆ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా కనిపించలేదు. ఎందుకంటే తంజావూరు నుంచి ఇప్పుడు వీళ్ళు చనిపోయినటువంటి స్పాట్ దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు ఇక్కడికి వచ్చి ఉంటారు కదా అని. ఈవెన్ వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్లు కూడా అక్కడ లేవు, సిమ్లు కూడా వాళ్ళు తీసి అక్కడే వేసేసినట్టు తెలుస్తుంది. సో టవర్ లొకేషన్ కూడా ఐడెంటిఫై చేసే అవకాశం లేదు. సో ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా చేశారు కాబట్టి ఎవరు చేశారనే దానిపైన కూడా ఇంకా కన్ఫ్యూజన్ అయితే పోలీసుల్లో ఉంది. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత కానీ ఒక
అంటే ఉమాశంకర్, జూలై ఫోర్త్ తర్వాత కేసు పెట్టాడు, పోలీసులు వెతుకుతా ఉన్నారు. ఆ తర్వాత అతను కువైట్ ఏమైనా వెళ్ళాడా, ఇక్కడే ఉంటున్నాడా అంటున్నా?
లేదు, భర్త ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉండి భార్య పిల్లలు ఏమయ్యారని వెతికే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు.
ఓకే
ఆయన ఇప్పుడు మొన్న ఎవరైతే ఐడెంటిఫై చేసిన తర్వాత వెంటనే ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ద్వారా ఆ తంజావూరికి సమాచారం ఇచ్చినటువంటి నేపథ్యంలోనే వాళ్ళు అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ లో ఇచ్చారు. అప్పుడు మిస్సింగ్ కేసు ఉంది కదా అని చెప్పి వాళ్ళు ఐడెంటిఫై చేసి వెంకటేష్ కి సమాచారం ఇచ్చారు. వెను వెంటనే వెంకటేష్ తో పాటు మరి కొంతమంది కుటుంబ సభ్యులు కూడా నిన్న ఇక్కడికి చేరుకున్నారు కాబట్టి సో వెంకటేష్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, వెంకటేష్ దగ్గర తీసుకోవాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ పోలీసులు తీసుకున్నారు. అదే రకంగానే ప్రాథమికంగా ప్రైమ్ ఎవిడెన్స్ అంతా కూడా సేకరించారు కాబట్టి ఆ, అక్కడ ఉన్నటువంటి బాడీస్ మొత్తం కూడా అక్కడే ఖననం చేశారు. ఎందుకంటే తీసుకొచ్చేటువంటి పరిస్థితి లేదు, మొత్తం కూడా కుళ్ళిపోయిన ఉన్నాయి కాబట్టి అక్కడే ఖననం చేసి, అంటే వీళ్ళ సమక్షంలో ఖననం చేసి ఫోరెన్సిక్ రిపోర్ట్స్ కోసం పోలీసులు వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది మళ్ళీ.
ఓకే ఉమాశంకర్, మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. Thank you. అదే తిరుపతిలో అటవీ ప్రాంతంలో, పాకాల అటవీ ప్రాంతంలో జరిగినటువంటి ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయిపోయింది. వీళ్ళు తమిళనాడుకు సంబంధించిన వాళ్ళు, తంజావూరుకు సంబంధించిన వాళ్ళు. చనిపోయింది మరిది, వదిన, వదినకి సంబంధించిన ఇద్దరు పిల్లలు. అయితే నలభై లక్షల రూపాయల గొడవకు సంబంధించి పెద్ద ఎత్తున కుటుంబంలో తగాదాలు జరిగినాయి, గొడవలు జరిగినాయి. ఆయన కేసు కూడా పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత వీళ్ళు కనిపించకుండా పోయారు. ఇప్పుడు శవాలుగా తేలిన పరిస్థితి ఉంది. భర్త మీద అనుమానం వ్యక్తం చేస్తున్నప్పటికీ ఇక పూర్తి స్థాయిలో భర్తే చంపి ఉంటాడు అనటానికి ఆధారాలు ఇప్పటి వరకు లభించలా. ఆ పనిలోనే పోలీసులు ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ తరవుగా చేస్తూ ఉన్నారు. భర్తనా లేకపోతే ఇంకెవరైనా కారణమా, ఇవన్నీ కూడా వెలికి తీసే పనిలో ఉన్నారు. ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఎవరూ కూడా మనుషులు వెళ్ళలేని ఒక కారడవిలోకి, నట్టడవిలోకి మూడు కిలోమీటర్ల లోపలికి తీసుకెళ్ళి అంత దారుణంగా చంపాల్సినటువంటి అవసరం ఎవరికి ఉంది? నిజంగానే చంపారా? అక్కడ సీన్ చూస్తుంటే హత్యలుగా కనిపిస్తున్నాయి, కానీ ఇంకా నిర్ధారణ కాని పరిస్థితి కనిపిస్తుంది. ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత పూర్తి వివరాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి దీని వెనకాల ఎవరున్నారో కూడా చెప్పే అవకాశం ఉంది. ఇప్పటికి మాత్రం ఇంకా పూర్తిగా ఆధారాలు లభించాలా, ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది.